మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నందమూరి తారకరత్న Tarakaratna భార్య Alekhya Reddy Alekhya Reddy ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ అయ్యారు. నందమూరి తారకరత్న రాజకీయాలలోకి అడుగుపెట్టిన తర్వాత అనుకోకుండా అనారోగ్య సమస్యల కారణంగా మరణించిన సంగతి తెలిసిందే. ఇలా Tarakaratna మరణించిన తర్వాత ఈమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటూ తరచు తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటున్నారు. నిత్యం తన ఫ్యామిలీకి సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటారు. ఇకపోతే Alekhya Reddy స్వయంగా విజయసాయి రెడ్డికి కూతురు వరుస అవుతుందని సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే Vijay Sai Reddy తో కలిసి ఉన్నటువంటి ఫోటోలను కూడా ఈమె సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటారు. ఇలా Vijay Sai Reddy అలాగే Balakrishna కూడా ఈమెకు బంధువులు కావడంతో వీరిద్దరితో కలిసి ఉన్న ఫోటోలను షేర్ చేస్తూ ఉంటారు. ఇకపోతే ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు జరగబోతున్నటువంటి తరుణంలో తన మద్దతు పెదనాన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇస్తారా లేకపోతే మామయ్య టిడిపి పార్టీకి ఇస్తారా అన్న సందేహాలు అందరిలోనూ ఉన్నాయి. ఇక ఈ విషయానికి గురించి అలేఖ్య రెడ్డికి పదే పదే ప్రశ్నలు కూడా ఎదురవుతున్నటువంటి తరుణంలో తాజాగా ఈమె క్లారిటీ ఇచ్చారు. తన పిల్లలతో బాలయ్య కలిసి ఉన్నటువంటి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ ఫోటోలను షేర్ చేసిన ఈమె అందరూ పదే పదే నన్ను ఒకటే ప్రశ్న వేస్తున్నారని, ఎవరికి మద్దతు తెలుపుతున్నారంటూ ప్రశ్నిస్తున్నారు. ఎక్కడైతే ప్రేమ, మానవత్వం ఉంటుందో అక్కడే నా మద్దతు, ముఖ్యంగా నా ఫ్యామిలీకి నా సపోర్ట్ అని తెలిపారు. నాకు, ఓబు, పిల్లలకు మీరంటే చాలా ఇష్టం మావయ్య అంటూ ఈమె షేర్ చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.